హలో అండి, good morning, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? సో టుడే స్పెషల్స్ ఏంటన్నది మీరు వ్లాగ్లోకి వెళ్ళి చూడండి. అండ్ టుడే ఏం స్పెషల్స్ చేశానా అన్నది నేను మీతో షేర్ చేసుకుంటున్నట్టే మీరు ఈరోజు స్పెషల్స్ ఏం చేశారు అన్నది నాతో కూడా షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ టుడే నేను చేసిన రెసిపీ సూపర్ యమ్మీగా ఉంటాయి. ఆల్రెడీ నేను నా ఛానల్లో చేశాను, దానికి సంబంధించిన లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేసుకోవచ్చండి. అలానే నిన్న నేను శారీ కలెక్షన్ ఒకటి అప్లోడ్ చేశాను కదా, సో మంచి రెస్పాన్స్ వచ్చింది. కీర్తిగా కలెక్షన్ అనే ఆవిడకి చాలా హ్యాపీగా ఉన్నారు కూడా. Thank you so much madam, మీరు నా నేమ్ అనేది మీరు మెన్షన్ చేసి నా గురించి మీరు చాలా మంచిగా చెప్పడం వలన హ్యాపీగా ఉంది అని చెప్పి. సో చాలా మంది ఆన్లైన్లో ఇలాంటి బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళు ఏమీ అనుకోకండి, నేను వాళ్ళ కలెక్షన్స్ తీసుకోలేదని కానీ వాళ్ళ గురించి నేను మా సబ్స్క్రైబర్స్కి నేను షేర్ చేయలేదని కానీ ఏమీ అనుకోకండి. సో మా కిషాంత్ బంగారం ఇక్కడే ఉండి ఆడుకుంటున్నాడు, చాలా సైలెంట్గా ఉన్నాడండి. నేను ఈ శారీ కలెక్షన్ చేసిన రోజు నాడు యాక్చువల్గా ఏసీ ఆల్రెడీ మా ఇంట్లో ఉందండి, చాలా మంది ఏసీ ఆన్ చేసుకుని వీడియో చేసుకోవచ్చు కదా అని నేను ఆ వీడియో చూపించేటప్పటికే నైట్ 8, 8:30 అయిపోయింది. పిల్లలు ఇద్దరు కూడా పడుకోవడానికి వచ్చేసారు, అందుకోసం లేట్ అయిపోయింది నాకు.
అక్కడ చేసుకున్నాను అనమాట, పక్క రూమ్లో చేసుకున్నానండి వీడియో అనేది, అందుకే చెమటలు పట్టేసి అని చెప్పి అన్నాను. ఈ రూమ్లో ఏసీ రూమ్లో పిల్లలు పడుకున్నారని. అండ్ ఆవిడ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి ఆన్లైన్ బిజినెస్ చాలా మంది చేస్తున్నారు, నా దగ్గర తీసుకోండి నా దగ్గర తీసుకోండి అని అంటున్నారు. బట్ చూస్తాను, నేను తీసుకోనని చెప్పట్లేదు. బట్ ఇప్పుడే కదా ఒక్కసారిగా నేను చాలా కొనేసాను కాబట్టి కొంచెం టైం తీసుకుని నేను తీసుకుంటాను. చాలా బాగా నచ్చిందండి అందరికీ, thank you so much. ఎక్కువ డ్రెస్సెస్ కూడా బాగా నచ్చాయి, నేను చెప్పడం మర్చిపోయానండి. అండ్ కీర్తిక కలెక్షన్స్కి సంబంధించి మనం ఏదైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు క్యాష్ ఆన్ డెలివరీనేనండి, మనకి అవైలబుల్గా ఉంది. నేను ఆ విషయం మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయాను. ఆవిడ నన్ను అన్నారు చెప్పలేదు ఏంటండి అని, సో అవును నేను మర్చిపోయాను అని అన్నాను. సో అదొకటి చెప్పాలి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉందండి, మీరు చక్కగా ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఇంటికి వస్తారు కొరియర్ అనేది. మీరు క్యాష్ ఇచ్చేసిన తర్వాత హ్యాపీగా డెలివరీ అనేది తీసేసుకోవచ్చు అనమాట. అండ్ అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే నన్ను చాలామంది అడుగుతున్నారు, సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఏంటంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు, మీ లైఫ్ చాలా బాగుంటుంది, మీరు చాలా లక్కీ అండి, మీరు పూజలు చేస్తారు అందుకోసమేనేమో అని. నేను ఒకటైతే చెప్తానండి, పూజలకి సంబంధించి హ్యాపీగా ఉండడానికి అస్సలు సంబంధం ఉండదు. ఎందుకంటే పూజలు అనేది మనం మనశ్శాంతి కోసం, మన మైండ్ ఏంటి, మన ఆలోచనలు పీస్ఫుల్గా ఉండడానికి, ప్రశాంతంగా ఉండడం కోసం అనేది మనం చేసుకుంటాము. పూజలు చేసేటప్పుడు కూడా ఏదో ఆశించి అనేది పూజలు చేయకూడదండి. పూజలు అనేది ఒక భాగం అన్నమాట మన జీవితంలోని, చేసుకుంటే మంచిది అని ఎవరి నమ్మకాన్ని బట్టి అది అలా ఫాలో అవుతారు. అండ్ అది విషయం పక్కన పెడితే హ్యాపీగా ఎందుకుంటున్నారు అని అన్నారు, అందరికీ తెలిసిందేనండి. నేను కొన్ని కొన్ని విషయాలు చెప్తాను, అది కొంతమందికి ఫ్యాక్ట్ అనిపించవచ్చు, నిజమనని హ్యాపీగా ఫీల్ అవుతారు, కొంతమందికి చెప్పారులే అన్నట్టు ఉంటుంది. ఏంటంటే హ్యాపీగా మనం ఉండాలి అని అంటే, మనశ్శాంతిగా ఉండాలంటే, మనం ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళకూడదు. వాళ్ళ లైఫ్లో జరిగే విషయాలు మనకు అనవసరం, మన లైఫ్ ఏంటి అన్నది మనం చూసుకోవాలి. కొంతమందికి ఏంటంటే ఖాళీగా ఉండి టైం పాస్ కాక కేవలం ఖాళీగా ఉండి ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి, ఇంకా A to Z అన్ని తెలుసుకోవాలన్న ఒక ఆతృత ఉంటుంది. అండ్ ఆ విషయం వేస్ట్ అండి. మన లైఫ్లో ఏం జరుగుతుంది, మన లైఫ్ రేపు ఏంటి, ఈ రోజు ఏంటి అని అన్నది ఆలోచించుకోవడమే మంచిది చాలా వరకుని. ఎక్కువ ఖాళీగా అనే మైండ్లో మనకి ఎక్కువ ఖాళీ అనేది దొరకడం వల్లనే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు రోజులు ఎలా అంటే మనం వేలు పెట్టి ఒకరిని చూపించినప్పుడు 2 వేలు వాళ్ళకి చూపిస్తే 3 వేలు మనకు చూపిస్తాయి అంటారు. అది నిజంగానండి. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని పాయింట్అవుట్ చేయకూడదు. నువ్వు ఇలా ఉంటావు, నువ్వు ఇది అని చెప్పి మనం అనకూడదు. ఎందుకంటే తిరిగి మనకే ఆ రోజు వస్తుంది, అప్పుడు ఆ విలువ తెలుస్తుంది. ఎప్పుడు కూడా మనం ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ఎదుటి వాళ్ళకి చాయిస్ అవ్వకూడదు, వాళ్ళ గురించి మనం పట్టించుకోకూడదు.
మన గురించి రకరకాలుగా 10 మంది 10 రకాలుగా అనుకున్నా కూడా మనం ఏంటన్నది మన ఫ్యామిలీ మెంబర్స్కి మనకి తెలుసు. సో రకరకాలుగా అనుకున్నంత మాత్రాన వాళ్ళకి జడిసి వాళ్ళకి భయపడి ఉండాలని అని అన్ను, బట్ మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే చెడు రావడం చాలా ఫాస్ట్గా ఉంటుంది, మంచి రావడం అంటే చాలా కష్టం అండి. ఎంత మంచి పని చేసి చక్కగా హ్యాపీగా లైఫ్ కంటిన్యూస్గా హ్యాపీగా ఉన్నప్పుడు ఒక చిన్న పని చేసేటప్పటికి టక్కున వెంటనే చెడు అనేది ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో కిషాంత్ అది పాడేసుకుంటాను. సో మా కిషాంత్ బంగారం ఇక్కడ ఆడుకుంటున్నాడు, రిత్విక్ టీవీ చూస్తున్నాడండి. అండ్ ఈ చిన్న ఒక్క విషయం చెప్దామని అనిపించింది. దేవుడికి సంబంధించి మనం ఏది ఆశించకుండా ప్రశాంతంగా పూజలు అనేవి చేసుకోవాలి. మనం హ్యాపీగా ఉండాలనుకుంటే ఎదుటి వారి జీవితంలోకి వెళ్ళకూడదు, బయట విషయాలకి మనం దూరంగా ఉండాలి. ఏం జరుగుతుంది అనేది మనకు అనవసరం. ఏంటంటే పక్క వాళ్ళ లైఫ్లో ఎప్పుడేం జరుగుతుందా అన్న ఇదితో కొంచెం వాళ్ళ వీక్నెస్ పాయింట్ మీద కొడుతూ ఉంటారు జనాలు. వాళ్ళు ఏంటంటే అక్కడ దొరికేస్తారు, వాళ్ళు ప్రతి చిన్నదానికి ఎమోషనల్గా సెన్సిటివ్గా ఫీల్ అయిపోతారు. అండ్ వాళ్ళకంటూ ఒక రోజు వస్తుంది అని అనుకోవాలి తప్ప వస్తుందని చెప్పి వెయిట్ చేయకూడదు. మనకు అనవసరం అండి. వాళ్ళకి ఆ రోజు వస్తుంది, ఆ రోజు వాళ్ళకి తెలుస్తుంది కూడా, ఓకే మనం ఒక రోజు వాళ్ళని ఇలా అన్నాం కదా, అందుకే మనల్ని ఇలా ఈ రోజు ఇలా అయ్యింది అని చెప్పి. సో ఈరోజు ఈ టాపికే చెప్పాలని అనుకున్నానండి. ఎందుకో చెప్పాలని అనిపించింది. చాలా మంది మీరు పూజలు చేస్తున్నారు కదా, అందుకే చాలా హ్యాపీగా ఉంటారు, మీ లైఫ్ బాగుంటుందని అంటున్నారు. నేను ఎవరి జోలికి వెళ్ళనండి. నేను ఇంట్లో ఉంటాను, వంట చేసుకుంటాను, పిల్లల్ని చూసుకుంటాను, హ్యాపీగా ఉంటాను. మా ఫ్లాట్లో వాళ్ళకేంటి, మా ఫ్రెండ్స్కి ఏంటి, రిలేటివ్స్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తెలుసు ఎవరి జోలికి వెళ్ళను. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఉండాలి, అవతల వాళ్ళని ప్రశాంతంగా ఉంచాలి అన్న ఆలోచనతో ఉన్నాము అంటే ఆటోమేటిక్గా మనం ప్రశాంతంగా ఖచ్చితంగా ఉంటాము. మనం అవతల వాళ్ళ జోలికి వెళ్ళినప్పుడు మనం ప్రశాంతంగా ఉండలేము, అవతల వాళ్ళు ఉండలేరు. ఇది ఫ్యాక్ట్ అండి, ఇది జరుగుతున్నాయి నిజంగా. సో ఇది ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాను, చెప్పే కొద్దీ చాలా మ్యాటర్ ముందుకు వెళ్ళిపోతుంది. సో ఇదేనండి ఈరోజు నేను చెప్పాలని అనుకున్నది. ఎందుకో చెప్పాలని అనిపించింది నాకు. ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు మీరందరూ కూడా. చాలా అంటే చాలా చాలానండి. నేను జస్ట్ వీడియో అప్లోడ్ చేసిన చాలా ఫాస్ట్గా నాకు కామెంట్స్ వస్తున్నాయి అన్నమాట. ఎంత ఫాస్ట్గా అంటే వ్యూస్ నిజంగా హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. ఒకటి నన్ను ఎంత బాగా నన్ను మీరందరూ కేర్ తీసుకుంటున్నారు, హ్యాపీగా ఉంది నిజంగాని. ఓకేనండి, బోర్ కొట్టేసి ఉంటుంది నా మాటలు, చాలాసేపు మాట్లాడేశాను. అండ్ ఓకేనండి, టుడే బ్లాగ్ చూడండి, నచ్చితే కనుక as usual like, comment, share చేయండి, ఓకేనా? సో ఓకేనండి, ముందు మీరు వెళ్ళి వీడియో చూసి వచ్చేయండి.
మార్నింగ్ లేవగానే ఫస్ట్గా నేను చేసే పని పాలు తోడు వేస్తానండి. ఇంతకుముందు చాలాసార్లు వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా, సమ్మర్ టైంలో నార్మల్ టైంలో కూడా నేను ఎర్లీ మార్నింగే తోడు అనేది వేస్తాను అనమాట. సమ్మర్ కాబట్టి చాలా తక్కువగా వేసుకునేది. పాలు గోరువెచ్చ అయిన తర్వాత నేను ఇప్పుడు దీన్ని నేను వామ్ ప్లేస్లో పెట్టుకుంటాను అనమాట, తొందరగా పెరుగవుతుందని. అలానే పాలు కూడా కాచేసుకుంటున్నాను. అండ్ తర్వాత వచ్చేసి కిషాంత్ మిల్క్ బాటిల్స్ కూడా బాయిల్ చేసేసాను. అండ్ దాని తర్వాత వచ్చేసి టుడే breakfast గా నేను మైసూర్ బజ్జీ అలానే దానికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. సో మా breakfast కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు లంచ్లో చేస్తున్నాను Pesarapappu Charu. దీన్నే నిమ్మపప్పు చారు అని కూడా అంటారు. అండ్ దాంతో కాంబినేషన్గా క్యారెట్ విత్ పొటాటో ఫ్రై చేస్తున్నానండి. ఈ రెండు కూడా ఆల్రెడీ నా ఛానల్లో నేను రెసిపీస్ ప్రిపేర్ చేశాను. దానికి సంబంధించిన లింక్స్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. నేను ఇంకా వీడియోకి సంబంధించి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది నేనేం చెప్పట్లేదు, మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, మీరు చూడండి.
అలానే ప్రెగ్నెంట్ లేడీస్కి సంబంధించి కొన్ని విషయాలు అనేది షేర్ చేసుకుందాని అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఒక వీడియో అనేది చేసి అప్పుడు అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. బట్ కొంతమంది నా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు కదా, అందులో ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫస్ట్ మంత్ నుండి ఒక 8th month వరకు, ఇంచుమించు 8th start అవ్వకుండానే 7th month ending వరకు కూడా మంచి ఫుడ్ తీసుకోండి. మనకి ఎప్పుడైతే కన్సీవ్ అయ్యామన్న విషయం తెలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటుంది ఆ రోజులన్నీ కూడాని. కొంతమందికి ఏంటంటే వామిటింగ్స్ ఉంటాయి, కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతారు, వికారంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కొంచెం శ్రద్ధ తీసుకోరన్నమాట. వామిటింగ్ అయిపోతుంది ఏది తిన్నా అన్న ఫీలింగ్లో ఉంటారు. సో మీరు డాక్టర్ని కన్సల్ట్ చేస్తారు, అలానే వాళ్ళు సో కొన్ని మెడిసిన్ అనేది రాసిస్తారు, అది మీరు ఫాలో అవుతారు. అండ్ ఉన్న కొద్ది నార్మల్గా తగ్గుతుందండి, కంగారు పడిన అవసరం లేదు. వామిటింగ్ అయినా సరే మీరు ఫుడ్ అనేది తీసుకోండి. చెప్పడం వేరు, అది ఫాలో అవడం చాలా కష్టం అండి. ఎందుకంటే రిత్విక్ అప్పుడు నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, చెప్పాను కదా చాలాసార్లు. కిషాంత్ అప్పుడైతే నాకు ఫుల్ వామిటింగ్స్ అలానే వికారంగా ఉంటే అమ్మాయి ఏమో అనుకునేవారు అనమాట. అందరూ ఇలానే నేను ఈరోజు మీకు చెప్తున్నట్టుగా నాకు అందరూ చెప్పేవారు. బట్ నేను ఫాలో అవ్వడానికి చాలా కష్టం. నాకు ఎక్కువ హాట్ ఇష్టం ఉండేది అనమాట. దోశలు కానీ ఇడ్లీ కానీ ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి ఇలాంటి ఇంట్లో ప్రిపేర్ చేసే తినేదాన్ని. స్నాక్ అంటే బయటికి సంబంధించిన కానీ ఇంట్లో ఒక ఆయిల్ ఫుడ్కి సంబంధించిన స్నాక్స్ కానీ ఏది తినాలనిపించేది కాదు. ఓన్లీ ఇడ్లీ అని, ఉప్మా, లేదంటే దోశల పిండి ఏదైనా ఉంటే కనుక దోశలు వేయించుకుని తినడం, ఇలా ఇంట్రెస్ట్గా తినేదన్నమాట. వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉండేది. అండ్ మంచి మంచి ఆలోచనలతో ఉండండి, మంచిగా ఆలోచించండి. మనం ఇప్పుడు ఏది ఆలోచిస్తే, కిషాంత్ చూడండి మరి ఎంత అల్లరి చేస్తున్నాడో. సో అలానే ఈ టైంలో మనం ఏది ఆలోచిస్తే అంత మైండ్ మంచి ఆలోచనలతో ఉంటే పిల్లలు కూడా యాజ్ it is అదే మైండ్తో ఉంటారండి, అలానే పుడతారు. మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా ఒక వాళ్ళకి 8th month వచ్చే వరకు కూడా ఒక సాంగ్స్ కానీ, మంచి మెలోడీ సాంగ్స్ కానీ, దేవుడి భక్తి గీతాలు కానీ, ఇలాంటి అన్నీ మీరు వింటూ ఉండండి. చాలా మంచిగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడాని. బేబీ చాలా అల్లరిగా ఉంటారు ఒక టైంలో, అంటే 7th month 8th మంత్లో మంచిగా మూమెంట్స్ అనేవి ఇస్తారన్నమాట వాళ్ళు. కొంతమంది తట్టుకోలేరండి, కంగారు పడతారు ప్రెగ్నెంట్గా ఉండే టైంలో. మంచి ఫుడ్ తీసుకోండి, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోండి. అందరూ చెప్పేదే, అందరికీ తెలిసిందే. సో నేను మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నాను. ఎగ్ ఎక్కువ తీసుకోండి, ఎగ్స్ మంచిది, చాలా మంచిది. మీరు ఎర్లీ మార్నింగ్ breakfast కి ముందు కొంచెం ఎగ్ ఎర్లీగా తీసుకోండి. ఎగ్ తీసుకున్న తర్వాత మిల్క్ ఎక్కువగా తీసుకోండి. అండ్ తర్వాత ఈ ఫ్రూట్స్కి సంబంధించి సీజనల్ ఫ్రూట్స్ అనేది కొంచెం అవాయిడ్ చేసుకోండి. అంటే ఇప్పుడు వచ్చేది తర్వాత రైనీ సీజన్ కదా, దానికి సంబంధించి ఈ సీతాఫలాలు లాంటివి వస్తాయి కదా, అలాంటివి తినకపోవడం మంచిది అన్నమాట. అంటే కొంచెం వాతం చేస్తుంది లాగా అని అనిపిస్తుంది. చాలా చెప్పాలని ఉంది, బట్ నేను ఒక వీడియో చేస్తాను. ప్రజెంట్ నేను ఏదో క్యాజువల్గా చెప్తున్నానండి. మంచి మంచి ఆలోచనలతో ఉంటే చాలా మంచిగా ఉంటుంది బేబీ మైండ్ అనేది. ఈ టైంలో మంచి మంచి బుక్స్ చదవాలి. మనం పిల్లల్ని ప్రశాంతంగా ఉండే పిల్లలు కావాలని అనుకుంటే మీరు ఫస్ట్ మంత్ ఎప్పుడైతే డెలివరీ ఎప్పుడైతే మీరు ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుందో అప్పటి నుంచి కూడా బేబీ చాలా నెమ్మది వాళ్ళు పుట్టాలి పుట్టాలి అని చెప్పేసి అదే మైండ్తో ఉండి ప్రశాంతంగా ఉండే ఒక బుక్స్ చదువుకోవడం, పీస్ఫుల్ మైండ్గా ఉండే బుక్స్ చదువుకోవడం, లేదంటే కాసేపు మ్యూజిక్ వినడం, లేదంటే కాసేపు ఏదైనా పజిల్స్ పూర్తి చేసుకున్న మంచి క్లవర్గా ఉండే పిల్లలు పుడతారండి. మీకు ఎలాంటి టైప్ పిల్లలు కావాలనుకుంటే ఆ టైప్లో పిల్లలు పుడతారన్నమాట. చాలా ఇంటెలిజెన్స్ లాంటి వాళ్ళు కావాలనుకుంటే మంచి మంచి పజిల్స్ కానీ, లేదంటే చెస్ ఆడడం కానీ, ఇలాంటివన్నీ మంచి మంచి ఆలోచనలతో ఉంటే చాలా మంచిది అన్నమాట. అండ్ ఈ విషయం చెప్దామని అనిపించింది. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇంకొంచెం మంచిగా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అని అనేది నేను నెక్స్ట్ టైం చెప్తాను ఖచ్చితంగా. ఈరోజు ఈ వీడియో నేను సగంలో ఆపేసి అప్లోడ్ చేస్తుంటే అందరూ ఖచ్చితంగా పెడతారు కామెంట్స్, అక్క తొందరగా చేయండి అని చెప్పి. నేను చెప్తాను ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏంటి ఆ జాగ్రత్తలు అనేది నేను ఇంకొకసారి తప్పకుండా చెప్తాను. అండ్ నేను ఏది చేసినా కూడా ఏ వీడియో అయినా సరే ఏది మిస్ అవ్వనండి, బట్ లేట్ అవుతుందంటే లేట్ అవుతుందంటే ఇంకొక విషయం గుర్తొచ్చింది, మీరు డైలీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, మీ వీడియోస్ కోసం మేము అందరూ వెయిట్ చేస్తున్నాం అంటున్నారు. సో యాక్చువల్గా ఏంటంటే నేను డే బై డే ఎందుకు చేస్తున్నానంటే, ఈ రోజు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అప్లోడ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఇంకా నాకు ఈవినింగ్ వరకు నైట్ 12:30 అయ్యే వరకైనా సరే నేను కామెంట్స్కి రిప్లై ఇచ్చుకుంటూ ఉంటాను అనమాట. వచ్చిన వాటికి ఆల్మోస్ట్ ఇచ్చేసుకుంటాను. ఏదైనా మిస్ అయ్యాను అంటే కనుక నేను అది రేపు మళ్ళీ కొన్ని కామెంట్స్కి టైం దాచుంచుకుంటాను. అండ్ మిగతా రేపు టైంలో ఎడిటింగ్కి రెడీ చేసుకుంటాను అనమాట. వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసుకుని అన్నీ కూడా ఎడిటింగ్ చేసుకుంటాను. సో ఎడిటింగ్కి ఒక రోజు, అలానే వీడియోకి కామెంట్స్కి సంబంధించి ఒక రోజు అని చెప్పేసి నేను టైం తీసుకుంటున్నానండి దానికోసమే. ఎందుకంటే అన్నానని కాదు కానీ ఇంతకు ముందు కంటే మన ఛానల్ కొంచెం పాపులర్ అయ్యింది అండ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా పెరిగారు అండ్ కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి కొంచెం టైం నాకు ఎక్కువ కావాలి కదా మరి నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వాలంటే. నేను అక్కడ కామెంట్ చేస్తుంటే నేను మీతో దగ్గరుండి మాట్లాడుతున్నాను ఫీల్, అంటే నాకు ఒక ఫీల్ వస్తుంది అన్నమాట, నా ఫ్యామిలీ మెంబర్స్తో నేను మాట్లాడుతున్నాను అన్నట్టుగా. చాలా మంది అండి మీరు నా వదిన అంటారు, చాలా మంది మీరు నా అక్క అంటారు, నా ఫ్రెండ్ చూస్తున్నట్టు ఉంటుంది అంటారు, మా మమ్మీకి మీరంటే చాలా ఇష్టం, మా ఫ్యామిలీకి చాలా ఇష్టం, మా హస్బెండ్స్ కూడా మీ వీడియోస్ చూస్తున్నారని కొంతమంది అంటున్నారు. నిజంగా చాలా ఒక్కొక్కసారి నవ్వుకుంటాను మా హస్బెండ్తో చెప్పి, ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు నిజంగా నా సబ్స్క్రైబర్స్ అందరూ అని చెప్తాను అనమాట. సో ఎనీవే అండి, కొంచెం ప్రెగ్నెన్సీకి సంబంధించిన డీటెయిల్స్ చక్కగా ఎలా కేర్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్లు చేయాలి, ఎలా మనకి నేను కంప్లీట్గా చెప్పలేను, నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ ఎలా ఉంటాయి అన్నది కొంచెం చెప్తాను. అంటే కొన్ని కొన్ని వాకింగ్ కావచ్చు, అవన్నీ కూడా ఏ టైం చేయాలి, ఎలా చేయాలి ఏంటి అన్నది నేను అన్నీ చెప్తాను. సో దానికి సంబంధించి అంతా కూడాని. ఓకేనండి, ఇది ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. సో మీరు వెళ్ళి ఇంకా మిగతా వీడియో కూడా చూసి వచ్చేయండి.
అలానే ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈ ఎండు ద్రాక్ష అలానే సబ్జా వాటర్ రెండు కూడా పట్టిస్తానండి. యాక్చువల్గా స్టోర్ నుంచి తీసుకొచ్చిన ఈ ఎండు ద్రాక్ష అనేది ప్యాకెట్ నుండి డైరెక్ట్గా వాటర్లో నానబెట్టి చాలామంది తెలియక ఇలా పట్టించేస్తారు. బట్ వాటిపైన చాలా బ్యాక్టీరియా లాంటిది ఉంటుంది. పిల్లలకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి, ఏదైనా జలుబు లాంటి అలాంటివి చేస్తాయన్నమాట. దానికోసం నేను గోరువెచ్చటి నీళ్ళలో దాన్ని 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత నార్మల్ మన ఇంట్లో ఉండే హాట్ వాటర్ బాయిల్ చేసుకుని ఉంటుంది కదా, వాటర్లో నేను చల్లార్చిన వాటర్లో ఈ ఎండు ద్రాక్షలను వేసుకున్నాను, జస్ట్ ఒక హాఫ్ కప్ వాటర్లో. తర్వాత రిత్విక్కి కిషాంత్కి సెపరేట్గా సబ్జా అనేది నానబెట్టి ఉంచానండి. సమ్మర్లో ఇలాంటివి మంచిది మాట పిల్లలకి ఇవ్వడం. ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 2:30 అయింది. లంచ్ చేసిన తర్వాత పిల్లలు ఆడుకుని ఆడుకుని ఇప్పుడే పడుకున్నారండి.
పిల్లలు నిద్ర లేచిన తర్వాత వాళ్ళకి ఇవి ఇచ్చేస్తానండి. అండ్ అలానే నేను రిత్విక్ ఇచ్చే సబ్జా వాటర్లో గ్లూకోజ్ కూడా కలిపి ఇస్తాను తనకి. కిషాంత్కి అయితే ప్లెయిన్ సబ్జా వాటర్ ఇస్తాను. అండ్ తర్వాత వచ్చేసి ఇలా నేను ఎండు ద్రాక్ష వాటర్లో నానబెట్టి ఉంచాను కదండి, దాన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసి ఫిల్టర్ చేసి పిల్లలకి పట్టిస్తే అనీజీగా ఫీల్ అవ్వకుండా చక్కగా తాగుతారు. లేదంటే వాళ్ళకి నోటికి అక్కడక్కడ ఈ ఎండు ద్రాక్ష పీసెస్ లాంటివి తగిలి తాగలేరు, వాళ్ళు ఊసేస్తారన్నమాట. దానికోసం నేను ఫిల్టర్ చేసి పట్టిస్తాను, మంచిది. అండ్ ఇది పుల్లగా తీయగా ఉంటుంది, బాగా తాగే వాళ్ళు ఇంట్రెస్ట్గా తాగుతారు. ఫస్ట్లో ఏంటంటే పిల్లలకి జలుబు చేస్తుంది అని చెప్పేసి చాలామంది ఇంకా దాన్ని అవాయిడ్ చేసేస్తారు. నెమ్మదిగా పట్టిస్తూ ఉంటే అలవాటు అవుతుందండి. నేను చెప్పిన విషయం మాత్రం మర్చిపోకండి. దాన్ని గోరువెచ్చటి వాటర్లో 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత నానబెట్టి ఈ విధంగా మ్యాష్ చేసి ఫిల్టర్ చేసి పట్టిస్తే మంచిది. సో చాలామంది పిల్లలు కొంతమంది తాగకపోవచ్చు, అందులో మీరు కొద్దిగా చిటికెడు షుగర్ కానీ లేదా బెల్లం పౌడర్ కానీ వేసుకుని కూడా పట్టించవచ్చు పిల్లలకి, చాలా మంచిది సమ్మర్లో. అండ్ దీని తర్వాత వచ్చేసి మేము కూల్గా ఈ సమ్మర్లో Vanilla Ice Cream తింటున్నామండి మేము ముగ్గురం కూడాని. ఇది యాక్చువల్గా నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను. అండ్ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటన్నది నా ఛానల్లో నేను ఆల్రెడీ చేశాను, దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలనుకుంటే చూసుకోండి.
అలానే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. సమ్మర్ వచ్చింది కదా, ఈరోజు నేను కాటన్ శారీ కట్టుకున్నాను. మే మంత్ స్టార్ట్ అయింది కదా, చాలా అంటే చాలా ఉడుకుగా ఉంటుంది, చాలా చెమటలు పట్టేస్తున్నాయి, ఎండలు మొదలైపోయాయి, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఈరోజు నేను కాటన్ శారీ కట్టేశాను. అండ్ నైట్ నేను ఫుల్గా ఆయిల్ అంతా కూడా అప్లై చేసేసాను, because చాలా హెడేక్ వచ్చేసింది. అండ్ ఎర్లీ మార్నింగే నేను ఈరోజు హెడ్ బాత్ చేసేసాను, చాలా రిలీఫ్గా ఉందండి. అండ్ ఎప్పుడైనా ఎవరికైనా సరే హెడేక్ అంటే తలపోటు లాగా ఏదైనా వస్తుంది అని అనుకుంటే మీరు ఖచ్చితంగా కోకోనట్ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ చేసి దాన్ని మీరు స్కాల్ప్ టు అలానే మన హెయిర్ ఎండ్స్ వరకు కూడా బాగా అప్లై చేసిన తర్వాత మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మసాజ్ చేసుకోవాలండి. చాలా ఒక హాఫ్ అన్ అవర్కి లేదా 1 అవర్కి అయినా సరే హెడ్ బాత్ చేసుకుంటే చాలా మంచి రిలీఫ్ ఉంటుంది, హెడేక్ అనేది తగ్గుతుంది. ఇది ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు నిన్న అలానే అనిపించింది, ఇది మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. సో ఓకేనండి, టుడే బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే as usual like, comment, share చేయడం మర్చిపోకండి. మరి కొన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye bye.